ప్రజలకు సంబంధించి ఒక సమస్య లేదంటే ఒక ఇష్యూ, ఒక రాజకీయం జరిగినప్పుడు, అది కూడా మత రాజకీయం జరిగినప్పుడు ఎవరైనా సరే రాజకీయ పార్టీగా ఉన్న వ్యక్తులు స్పందించాలి. అది కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్న వైసీపీ ముందే స్పందించాలి. కానీ ఇక్కడ వైసీపీ సైలెంట్ అయిపోద్ది కొన్ని విషయాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ అయిపోతారు, మిగిలిన వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు షర్మిల ఎంత కీలక వ్యాఖ్యలు చేశారు, గుడులు ఎందుకు దళిత వాడల్లో గుడులొద్దు, మరుగుదొడ్లు కట్టించండి, టాయిలెట్లు కట్టించండి, ఎవరు కట్టించమన్నాడు గుడులని, దీని మీద వైసీపీ ఎందుకు ప్రశ్నించదు? వైసీపీ ఎందుకు మాట్లాడదు? వైసీపీలో కూడా హిందువులో ఉన్నారు. వైసీపీ ఏమీ క్రైస్తవ పార్టీ కాదు, ఇంకో పార్టీ కాదు. ఒక రాజకీయ పార్టీ అన్ని మతాలను గౌరవించాలి, అన్ని మతాలను దగ్గర తీసుకోవాలి, అన్ని మతాలకు న్యాయం చేయాలి. ఒక మతానికి ఏ రాజకీయ పార్టీ కట్టుబడి ఉండదు. కానీ షర్మిల చేసిన వ్యాఖ్యల మీద ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రి స్పందించారు, అధికారంలో ఉన్నారు. ఈ విషయాన్ని ఎందుకు వైసీపీ మాట్లాడదు? ఎందుకు ఈ పాయింట్ రేజ్ చేయదు? అంటే ఇక్కడ మళ్ళీ క్రైస్తవులకు వ్యతిరేకం అయిపోతారనా? ఇక్కడ మళ్ళీ క్రైస్తవత్వం ఏమన్నా ఉనికి తీసుకోవాలా? అలాగని చెప్పి హిందువుల్ని, హిందుత్వాన్ని అగౌరవపరుస్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారో అర్థం కాదు. కొన్ని కొన్ని విషయాల్లో వైసీపీ ఎందుకు రాంగ్ స్టెప్ వేస్తుందో అర్థం కాదు. ఇక్కడ ఎవరు మాట్లాడరు, ఎవరు పట్టించుకోరు. అలాగని చెప్పి షర్మిల చేసే ఏ వ్యాఖ్యల మీద మాట్లాడరా? షర్మిల Jagan గారు మాట్లాడిన మాటల మీద కౌంటర్లు ఇస్తున్నారే, Jagan విమర్శిస్తే కౌంటర్లు ఇస్తున్నారే. కానీ హిందుత్వం గురించి, హిందూ ఆలయాల గురించి, దళిత వాడల్లో మీరు గుడులు కట్టద్దు, ఎవడు కట్టమన్నాడు మిమ్మల్ని అని ప్రశ్నిస్తే దానికి వైసీపీ నాయకుల నుంచి ఎలాంటి స్పందన లేదు, కిమ్మనకుండా సైలెంట్గా ఉన్నారు. ఇదేం రాజకీయం అనేది ఇప్పుడు వైసీపీ విషయంలో షర్మిల చేసిన వ్యాఖ్యల మీద సైలెంట్గా ఉంటే హిందువుల నుంచి వైసీపీ మీద వ్యతిరేకత వస్తుందేమో, కాస్తంత ఆలోచించుకోండి అంటున్నారు రాజకీయ పరిశీలకులు.